హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ harvesting వచ్చేసి గోంగూర, ఒక పపాయ, ఒక ఐదు నా ఉసిరికాయలు రాలినాయి అవి, మునగాకు. ఇవి మాకు కాదండి. పపాయ కొంచెం ఎర్రెర్రగా అయింది, ఎందుకంటే చుట్టాలు వచ్చిండ్రు, వాళ్ళకు పంపిస్తున్నా. ఫ్రెష్గా చూడండి ఎంత బాగుందో. కొన్ని ఒక ఐదు ఉసిరికాయలు రాలినాయి, మొన్న వాన పడ్డది కదా. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అంటారా, మా ఆయన జనగాంకి వెళ్తే దారిలో ఒక తోట ఉంటుంది, అక్కడ నుండి తెచ్చిండు. ఇవి ఇలా గజ్జి గజ్జి ఉన్నాయి అనుకుంటున్నారా? అంటే వా వర్షాలకి ఇలా వచ్చినాయంట డ్రాగన్ ఫ్రూట్స్, కానీ లోపల చాలా బాగుంది. ఇప్పుడు కోస్తా ఒకటి చూడండి ఎంత బాగుందో మీకే తెలుస్తుంది. చూడండి, ఇది లోపల బాగానే ఉంది, పైన పొట్టు మాత్రం కొంచెం ఖరాబ్ అయింది వానలకి. చాలా బాగుంది, స్వీట్గా కూడా ఉంది. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవా మరి. ధన్యవాదములు చూసినందుకు. మీరు కూడా తినండి.